గర్రెపాటి వెంకట సుబ్బయ్య గారు. ఆయన ఆధ్వర్యంలోనే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ మ్యూజియం అనేది నిర్మించడం జరిగింది. అంటే ఆయన ఈ గ్రామంలో పుట్టి పెరిగిన కాడ నుంచి ఇక్కడ అనేవి ఇక్కడ ఇప్పుడు చూస్తున్న ఇలాంటి స్తంభాలు కానీ, ఈ బౌద్ధుని యొక్క ఆనవాళ్ళు కానీ చాలా ఎక్కడ తవ్వినా కానీ ఎక్కడ చూసినా కానీ ఇవి కనపడతా ఉండేవంట. ఆయన చూసి ఇవి ఈ గ్రామానికి ఏదో చరిత్ర ఉంది, ఈ స్తూపాలకు ఏదో ప్రాముఖ్యత ఉంది అని చెప్పేసి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారిని సంప్రదించి ఇక్కడికి వారిని తీసుకొచ్చి ఈ మొత్తం పరిశీలించిన పిమ్మట ఇక్కడ ఇవి ఎంతో విలువైన వస్తువులు అని చెప్పి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు నమ్మి ఇక్కడైతే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ మ్యూజియం అనేది నిర్మించడం జరిగిందంట. ఈ ఘంటసాల ప్రాంతం నుంచి చాలా పురాతనమైన వస్తువులు, రోమన్ నాణాలు కానీ మొదలైనవి బ్రిటిష్ మ్యూజియంలో, మద్రాస్ మ్యూజియంలో, కలకత్తా మ్యూజియంలో, తర్వాత వచ్చేటప్పటికి ప్యారిస్ నగరంలోని గుయిమెట్ మ్యూజియంలో బుద్ధుని నిలువెత్తు విగ్రహం ఇక్కడి ఘంటసాల ప్రాంతం నుంచి తీసుకుని వెళ్ళినట్టుగా చరిత్ర చెబుతున్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈయనే గర్రెపాటి వెంకట సుబ్బయ్య గారు. ఈయన ఆధ్వర్యంలోనే ఈ మ్యూజియం అనేది ఇక్కడ నిర్మించడం జరిగింది. ఈ మ్యూజియంలో మనము చూసుకున్నట్టయితే అన్నీ సున్నపు రాయితో చేసిన శిలాశాసనాలు కానీ, విగ్రహాలు కానీ, బుద్ధుని యొక్క విగ్రహము కానీ ఇలాంటివి చాలా ప్రతిమలు అయితే మనకు కనపడుతున్నాయి లోపల. తర్వాత ఇవి మొత్తము సగం సగం చాలా కొన్ని ఏమో అసలు గుర్తుపట్టినట్టుగా ముక్కలు ముక్కలుగా ఉన్నాయి. ఎందుకంటే బుద్ధుని కాలం తర్వాత వచ్చిన రాజులు వారి ఆచారాలు వారికి నచ్చక ఇవి అన్నీ ధ్వంసం చేసినట్టు చరిత్రకారులు.